చట్టబద్ధంగా కూల్చితే బాగుండేది. సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ. నా లేఖ సర్కారును విమర్శించాలని కాదు, ప్రణాళిక లేకుండా ఏకపక్షంగా కూలుస్తున్నారు. గంత భయం అవుతుందా లేకపోతే స్నేహం చెడిపోతుందానా? గింత పేదలు గిక్కడ ఇక్కడ పేదలు మూసీ నది పక్కన కట్టుకున్న పేదల ఆగమైతాన్లు. ఇక్కడ ఇదే వనస్థలిపురంలో మార్కెట్ యార్డ్లో ఉన్న రైతు బజార్లో ఉన్న చిరు వ్యాపార వ్యాపారస్తులు ఆగమైతాన్లు. ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్న ప్రజల ఇండ్లు కూల్చేస్తానని వాళ్ళు ఆగమైతా అంటే సీఎం రేవంత్ రెడ్డి నీ మీద నాకు కోపం లేదా? లవ్ లెటర్ రాసినట్టు రాసిండు, లవ్ లెటర్ ఇది. మళ్ళీ చూడు ఎక్కడ నొచ్చుకుంటాడో అన్నంత బాధ అవుతుంది పాపం ఈయనకు. అనవసరంగా ఆలోచిస్తా అండి రేవంత్ రెడ్డిని. రేవంత్ రెడ్డి మన స్నేహితుడా, మనం ఆయనను అనద్దా ఆయన మనల్ని అనద్దా, మోడీ సార్ చెప్పని చెప్పే. కానీ మరి ఇక్కడ జనం నమ్మేటట్టు లేరే, అనవలసి వస్తుందో మాట. చట్టబద్ధంగా కూలిస్తే బాగుండు, నువ్వు బుల్డోజర్లు పట్టుకొని పోతాను నాన్న, అట్లా పట్టుకోపోకు జరా అని చెప్తాను. గింత సిగ్గుమాలిన రాజకీయమానే.
BJP అలయన్స్ గవర్నమెంట్ నడుస్తుంది.
ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, కాంగ్రెస్ BJP అలయన్స్ ప్రభుత్వం నడుస్తుంది ఇక్కడ. ఇందులో ఒక్కడే ఒక్కడ మొగోడు ఉన్నాడు BJP లో, ఇక్కడ తెలంగాణలో ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఉన్నాడు. ఆయన ఒక్కడే మొగోడు. అలా ఈటల రాజేందర్ కూడా అప్పుడప్పుడు మాట్లాడతాను కానీ కొంత తక్కువే మాట్లాడతాడు. కానీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాత్రం జరిగేటి జరగచ్చి మందిలో వేసిపోతాడు. అరే మీరు మీరు దమ్ముంటే కొట్లాడు ఇక ప్రతిపక్షం వల్ల అని వేసిపోతాడు. ఇప్పుడు ఆయన తీసుకొచ్చినే ఇప్పటిదాకా చర్చ జరిగేటి. ఇప్పుడు ఇవాళ కేటీఆర్కు నోటీసులు వచ్చినాయని రాసినాం కదా మనం, ఉన్నది అది. కేటీఆర్కు నోటీసులు ఎవడు పంపిండు, ఎందుకు పంపిండు అనేది చెప్తాం. గింత కిషన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కు ఎవరన్నా ఉన్నారా అంటే ఒకటి మీరు, రెండు Bandi Sanjay గారు. ఎందుకంటే మీరు డైరెక్ట్ సెంట్రల్లో ఉన్నారు. మీరు ఇక్కడ ఏ అన్యాయం జరిగినా ఏ అక్రమం జరిగినా వెలికి తీసి దాని మీద విచారణ చేసి ప్రజలకు సహాయపడవలసింది, ప్రజల పక్షాన ఉండి ప్రజల బతుకులు బాగు చేయవలసింది, తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేయవలసింది మీరే బాధ్యత. కానీ మీరేం చేస్తాను, చేతులు దులుపుకుంటాను ఎప్పటికప్పుడు. ఏ మాకు రాష్ట్రానికి ఏం సంబంధం రా, మాది దేశం ధర్మం, మరి రాష్ట్రం ఏం కావాలి,
కిషన్ రెడ్డికి మళ్ళీ
మరి రాష్ట్రం ఏం కావాలి? దేశం ధర్మం అయితే మరి రాష్ట్రం ఏం కావాలి? రాష్ట్రం కోసం ఎవడు మాట్లాడాలి, రాష్ట్రం కోసం ఎవడు కొట్లాడాలి? అందుకే ఇలాంటివన్నీ కాదు, ప్రాంతం కోసం బతకటోని ప్రాంతం కోసం కొట్లాడటోనే గెలిపిర్రు. తెలంగాణ ముఖ్యం నాకైతే. నీ దేశం అన్న ఏడనన్న పోని, నీ ధర్మం ఏడన్నా పోని నాకు సంబంధం లేదు. నా ప్రాంతం నాకు ముఖ్యం. ప్రాంతం కోసమే బతుకుతాం, ప్రాంతం కోసం ఎవడన్నా గొడవ పెడితే వాడిని ఏదైనా ఎత్తాం. ప్రాంతం మంచిగా ఉండాలి కదా, నా సంస్కృతి, నా సాంప్రదాయం, నా ఇల్లు, నా రాష్ట్రం బాగుండాలి కదా ముందు.